చాలామంది సాధకులు ఇప్పుడు ఉత్తరకాశీ కానివ్వండి, గంగోత్రి, యమునోత్రి, చార్ధామ్ ప్రాంతంలో కానివ్వండి, అక్కడ ఉండడానికి ఇష్టపడతారు. హిమాలయాల్లో శక్తి ఎక్కువ ఉందనా, అక్కడ సాధన కుదురుతుందనా, లేకపోతే ఇంకా ఏదైనా కారణం ఉందా?
ఈ ప్రశ్న కూడా చాలా ఆమోదయోగ్యమైన ప్రశ్న. ఎందుకంటే మనకి యావత్ బ్రహ్మాండమంతా ఒక కాలం కానీ ఒక ప్రదేశం కానీ గొప్పది తక్కువది ఏమీ ఉండదు. ఎందుకంటే ఈ సృష్టిలో పరమాత్మ కంటే అన్యత్ నాస్తి అని చెప్పారు వేదములో. బ్రహ్మణః అన్యత్ నాస్తి. ఒకళ్ళు ఉందని మీరు అన్నారనుకోండి, అది మిథ్య మాయ అన్నారు. లేదు ఉందని మీరంటే అది మాయ. అంటే అర్థం ఏంటి? ఈ బ్రహ్మాండమంతా ఈ దేశము ఈ కాలము రెండు కలిసే ఉంటాయి. అంటే ఆ యొక్క సచ్చిదానంద చైతన్య సముద్రములో వస్తున్నటువంటి ఒక కెరటము కాలము, ఒక కెరటము దేశము, ఒక కెరటము వస్తువు, ప్రాణుకోటి. అంటే మీరు అడగాలి, మరి బ్రహ్మముహూర్తం అంటారు, మరి ప్రదేశాలు అంటారు, మరి మహాత్ములు ఉన్నటువంటి తపస్థలాలు అంటారు, ఇవన్నీ మీరు అంటారు. అంటే ఇవన్నీ కూడాను వాటి వాటి యొక్క విలువ గొప్పతనం ఆరంభములోనే ఉంటుంది, ఆరంభములోనే ఉంటుంది. ఎందుకంటే ఆ బ్రహ్మలోనే కాలం పుట్టింది, దేశం పుట్టింది, ఇవన్నీ కూడా పుట్టాయి, ఉంటూనే పోతున్నాయి. బ్రహ్మ ఎప్పుడు శాశ్వతము, కాలం శాశ్వతం కాదు. అందుకే కాలుకి మహాకాలు ఉన్నారనమాట. మహాకాలుడి శాశ్వతము, కాలుడి శాశ్వతం కాదు. కాబట్టి స్థావరానాం హిమాలయ అని భగవద్గీతలో ఎందుకు చెప్పారంటే, అది ఆరంభ స్థితిలో అక్కడ ఉన్నటువంటి ఆరంభ స్థితిలో జనరల్గా ప్రతి వ్యక్తికి ఒక నిర్మానుష్యమైనటువంటి ఒక సైలెంట్గా ఉన్నటువంటి సాలిట్యూడ్ అవసరం. దానికోసమనే ఆ గంగా హిమాలయాల్లో ఆరంభంలోనే చాలా సహకరిస్తాయి. తరువాత కాలం సమయంలో ఆ యోగికి ఆ ఋషికి మొత్తం యావత్ బ్రహ్మాండమంతా సమానంగా గోచరిస్తుంది. అందుకే రమణ మహర్షి తిరువన్నామలయలో ఉన్నారు. అది దక్షిణ ప్రాంతం. వాస్తవానికి ఉత్తరం వైపు వెళ్తారు. అప్పుడు మన ఉత్తరాయణ పుణ్యకాలం అని ఎప్పుడు కూడా ఉత్తరంకి ప్రయాణిస్తారు ఆధ్యాత్మికంగా. కానీ రమణ మహర్షి ఎప్పుడు కూడా తిరువన్నామలై దాటి బయటికి పోలేదు. ఎందుకు? కాలం లోపల ఎవరైతే ఉంటారో, ఆ కాలముకి స్వాధీనములు ఎవరైతే జీవిస్తారో వాళ్ళందరికీ కూడాను నక్షత్రాలు, తిథులు, అన్ని సమయము, ప్రదేశము అన్నీ కూడా వాళ్ళకి అవసరము. ఆ తత్వాన్ని కాలానికి దాటి వెళ్ళినటువంటి మహాకాలుని ఎవరైతే ఆశ్రయించి ఆ మహాకాలుడే నాలో ఆత్మగా ఉన్నాడు అని ఎవరు తెలుసుకుంటారో వాళ్ళకి హిమాలయాలు, భాగ్యనగరం, మూసీనది పక్కనైనా, హుస్సేన్ సాగర్ పక్కనైనా, అక్కడ గంగోత్రి ఉత్తరకాశీ అయినా రెండూ సమానమే. ఎప్పుడు కండిషన్స్ అప్లై అనాలి మనం. అందువలన ఆరంభములో ఒక వ్యక్తి ఈ సంసారంలో బాగా నిమగ్నమై ఉన్న వ్యక్తికి ఇక్కడ ఆయనకి తొందరగా ఆ తపస్సులో ఎంటర్ అవ్వలేడు, ప్రవేశించలేడు. కాబట్టి వారికి ఒక సముచితమైనటువంటి ఇక్కడ యోగులు తపస్సు చేశారు, ఇక్కడ హిమాలయాలు, ఇక్కడ గంగా పవిత్ర నది, ఇక్కడ గుహలు ఉన్నాయి, ఇక్కడ మహా అవతార భావాలు, ఇక్కడ వ్యాస గుహ, ఇక్కడ వశిష్ఠ గుహ, ఇవన్నీ ఆరంభంలో వాళ్ళ మనస్సుకి అభిరుచి కలిగించేందుకు మనం ఉపయోగిస్తాయి. చిన్నపిల్లప్పుడు ఎలాగైతే ఒక మార్బుల్స్తోనూ, ఒక స్టోన్స్తోనూ, ఒక అగ్గి పుల్లలతోనూ ఎలాగైతే లెక్కలు నేర్పిస్తామో, అలాగ వాళ్ళు పెద్ద అయినప్పుడు వాళ్ళకి మార్బుల్స్, ఆ స్టోన్స్, అగ్గిపుల్లలు అక్కర్లేదు లెక్కలు చేయడానికి. ఇది కూడాను ఆరంభములోనే బ్రహ్మముహూర్తాలు కానీ, హిమాలయాలు కానీ, గంగానది పరివాహక ప్రాంతాలు కానీ, ఎటువంటి గుహలు కానీ, ఇవన్నీ కూడాను ఆరంభంలో ఉన్నటువంటి భక్తులకి, సాధకులు మాత్రమే వర్తిస్తాయి. వాటిలో మీరు కాస్త వృద్ధి సాధించిన తర్వాత ఇంకా అంత యావత్ బ్రహ్మాండం అంతా అప్పుడు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, భారతదేశం అనే తేడా మీకు ఉండదు. కాబట్టి ఇది వాస్తవంగా బాహ్యంగా ఉన్న దేశకాల అతీతంగా ఉన్నటువంటి ఆత్మతత్వానికి దేశము కాలము అంటే ఏముంటుంది?
ఇప్పుడు అయితే స్వామి, చాలామంది కాషాయం కట్టుకొని మేము సాధకులం అంటారు, మేము గురువులం అంటారు. ఎవరిని గురువు అనాలి, ఎవరిని సన్యాసి అనాలి, ఎవరు నిజమైన బ్రహ్మజ్ఞాని అనాలి? అసలుకి బ్రహ్మజ్ఞానము స్థితిని పొందిన గురువు అంటే మనం ఆ గురువు ఎట్లా ఉంటాడు? అసలుకి గురువు ఎట్లా బ్రహ్మజ్ఞాన తత్వాన్ని ఎరిగారు అని మనం ఎట్లా తెలుసుకుంటాం? ఎందుకంటే చాలామంది ఈరోజు గడ్డం వచ్చేస్తుంది, గడ్డం వదిలేస్తే పెరిగేస్తుంది, కాషాయం కట్టుకుంటే వచ్చేస్తుంది, 4 శ్లోకాలు నేర్చుకొని వాటిని ఉపన్యాసాలు చెబుతూ చేస్తున్నారు. అంటే నేను వాళ్ళని విమర్శించడంలా, కానీ నిజమైన తత్వం ఎరిగిన బ్రహ్మతత్వాన్ని ఎరిగిన గురువుని గుర్తించడమెల్లా ఆ గురువుకు ఉన్నటువంటి క్వాలిటీస్ అన్నిటి.
అద్భుతమైన ప్రశ్న బాబు. ఎందుకంటే మీరు అడిగే ప్రశ్న సామాన్య ప్రశ్న కాదు, అసామాన్య ప్రశ్న. ఎందుకంటే భగవద్గీతలో అర్జునుడు కూడా ఇదే ప్రశ్న శ్రీకృష్ణుని అడిగారు. మీరు ఏదైతే బ్రహ్మజ్ఞాని, ఏదైతే నిజమైన గురువు, ఏదైతే నిజమైన సన్యాసి, ఈ పేర్లు మీరు పెట్టారు, వీటికే అర్జునుడు పెట్టే పేరు ఏంటంటే స్థితప్రజ్ఞ. స్థితప్రజ్ఞస్య కాభాస సమాధిస్థస్య కేశవ స్థితది కిం ప్రభాసేత కిమాశీత వ్రజేత కిం అని అడిగారు. మీరు అడిగిన ప్రశ్న అర్జునుడు శ్రీకృష్ణుని అడిగారు. అద్భుతమైన ప్రశ్న. వాస్తవానికి ఈ బ్రహ్మజ్ఞాని అంటూ ఎవరు ఉండరు. ఎందుకంటే మనందరం బ్రహ్మస్వరూపులమే. యావత్ సృష్టి అంతా బ్రహ్మం. సర్వం కల్విదం బ్రహ్మ రేరే బ్రహ్మమయం జగత్ అంటారు సదాశివ బ్రహ్మేంద్ర స్వామి. అంత బ్రహ్మమయం జగత్, అంత బ్రహ్మమే. కాబట్టి బ్రహ్మజ్ఞానాన్ని నేను తెలుసుకున్నాను అని ఎవరైనా అన్నారంటే ఆయనకి బ్రహ్మ అంటే ఏమిటి తెలియదని అర్థం.
ఎందుకంటే తెలుసుకున్నవాడు ఉండడు మళ్ళప్పుడు. ఎలాగైతే మీకు చెప్పాను ఇంతకుముందు, ఉప్పు బొమ్మ ఎలాగైతే సముద్రంలో కలిసిపోయిన తర్వాత నేను ఇంత లోతు ఉన్నది అని చెప్పడానికి ఉప్పు బొమ్మ మిగిలి ఉండదు. బ్రహ్మతత్వంలో లయమైపోయినటువంటి ఒక వ్యక్తి ఇంకా బ్రహ్మజ్ఞాని అని చెప్పుకోనికి ఉండడు. కాబట్టి ఎవరైతే బ్రహ్మజ్ఞానిగా వ్యాసధారణ వేసి సమాజంలో తిరుగుతున్నారో వాళ్ళని శ్రీకృష్ణుడు ఒక బిరుదిచ్చారు. వాళ్ళకి మిథ్యాచారులు అన్నారు. వాళ్ళని మిథ్యాచారులు అంటే ఏంటంటే, మనము కాసాయంబర్ బహుకృత వేష లుంచిత కేసి అంటే లుంచిత కేసి జటిలో ముండి లుంచిత కేశ కాసాయంబర్ బహుకృత వేష పశ్యన్నపిచన పశ్యతి మూఢ ఉదర నిమిత్తం బహుకృత వేష అన్నారు శంకరాచార్య భజగోవిందంలో. గోవిందం భజ మూఢమతి, హే మూఢమతి, వాళ్ళని మూఢమతులు అన్నారు. అంటే ఏంటి, కొంతమంది ముండేం చేసుకుంటారు, అన్ని ఆ బాదం ఆయిలు అన్ని పెట్టి మెరిసే విధంగా ఆ ముండెని డెకరేట్ చేస్తారు. కొంతమంది జటలు కట్టి అలాగ జటలేస్తారన్నమాట. కొంతమంది మంచి సిల్క్ వస్త్రములు ధరిస్తారు వేషధారణ. కొంతమంది ఒంటికి చుట్టూ అలాగా ఇలాగ నామములు వేసుకొని పంగనామాలు పెట్టుకొని దండలు ధరించుకొని కమండలము దండము ధరించుకొని త్రిదండ ఏకదండ అని పెట్టుకుని తిరుగుతుంటారు. వీళ్ళందరూ కూడా గురువులుగా చలామణి అవుతున్నారు. వాస్తవానికి గురువు అంటూ ఎవరూ లేరు. అది ఒక తత్వం, అది భౌతికంగా సంబంధించింది కాదు. అందుకే దక్షిణామూర్తి ధ్యాన శ్లోకములో ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః అన్నారు. అంటే ఏంటి, ఈశ్వరుని యొక్క తత్వము, గురువు తత్వము, శిష్యుని యొక్క తత్వము ఆత్మ అయి ఉన్నది. ముగ్గురు కూడాను ఒక్కటే, కానీ ఆ రూపములో భేదం ఉన్నది. ఎలాగా, ఆకాశం వలె వ్యాపించి ఉన్న ఒకే తత్వము, కుండలో ఉన్న ఆకాశము, గదిలో ఉన్న ఆకాశము, బయట ఉన్న ఆకాశంగా ఉన్నది. అంటే కుండకి గదికి బయట ఉన్నదానికి తేడా తప్ప ఆకాశం ఎప్పుడు వేరుగా లేదు అని చెప్పారు. కాబట్టి ఈ గురువులు అనేవారు మనం ఒక విధంగా మనం గమనించాలి. నిజమైన గురువు ఎవరంటే స్వామి వివేకానంద ఒక మాట చెప్పారు. ఎవరైతే తనకు తానుగా స్వయంగా ఈ యొక్క సుఖ దుఃఖాలు ఏదైతే ఈ యొక్క సంసార చక్రం నుండి తనకు తానుగా బయటపడి తనకు తానుగా ఉద్ధరించుకొని ఎవరైతే తనను ఆశ్రయిస్తారో వారికి ఎటువంటి లాభాపేక్ష, ఎటువంటి ఆశా కోరికలు లేకుండా వారి ఉద్ధరించడానికి చేయూత ఎవరైతే సహాయం చేస్తారో వారు నిజమైన గురువు అన్నారు. మరి మిగతా వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళు మిథ్యాచారులు, కపటులు అన్నారు. కాబట్టి ఈ యొక్క బ్రహ్మజ్ఞాని అనేది పొజిషన్ కాదు, పదవి కాదు. దానికి శ్రీకృష్ణుడు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే స్థితప్రజ్ఞ అంటారు. అంటే ఏంటంటే ప్రజహాతి యథా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవ ఆత్మనా తుష్ట స్థితప్రజ్ఞస్తదోచ్యతే అన్నారు. అంటే ఎవరైతే మొత్తము తన హృదయస్థములో ఇషుమంతం లేశమంత అయినటువంటి కోరిక కానీ, పక్షపాతం కానీ, లాభాపేక్ష కానీ, పేరు ప్రఖ్యాతుల గురించి కానీ, ఎటువంటి సంబంధం కానీ ఏమీ లేకుండా మొత్తము అన్నీ మెల్టవే, అన్నీ కలిసిపోయినాయి దాంట్లో. ఎలాగైతే ఉప్పు బొమ్మ సముద్రంలో కలిసినట్టు మన వ్యక్తిత్వం, నేను పర్సన్, నేను వ్యక్తిని, నేను పుట్టాను అని ఏ భావన లేకుండా, ఏ కోరికలు లేకుండా సమష్టి ఈశ్వర ఆత్మస్వరూపతత్వములో ఎవరైతే నిలిచి ఉంటారో వారు స్థితప్రజ్ఞులు, వారు బ్రహ్మనిష్ఠులు. ఆత్మయే బ్రహ్మ, బ్రహ్మయందు అదే నిష్ఠలో ఉండడమే బ్రహ్మనిష్ఠ, ఆత్మనిష్ఠ. వారికి ఎటువంటి కోరికలు లేవు, వారి ఎటువంటి లాభాపేక్ష లేదు, వారికి ఎటువంటి పక్షపాతం లేదు. కాబట్టి దీన్ని మనం గుర్తించాలంటే ఎవ్వరూ గుర్తించలేరు. ఎప్పుడు మీకు అంచనా ఎలా తెలుస్తుందంటే, ఆ గురువు ఎప్పుడు కూడా ఎదుటి వారిని, తన వద్దకు వచ్చిన వారిని హితము కోరి ఆయన ఏమి చేసినా, ఆయన ఏమి చెప్పినా ఇతరుల యొక్క హితము కోసమే చేస్తారు. ఆ గురువు ఈయన నిజమైన గురువా కాదంటే ఆయన కూడా ఒక గురువుకి శిష్యుడిగా ఉన్నారా లేదా, దానివలన మనకు అర్థమవుతుంది ఆయన నిజమైన గురువా కాదా. అలా కాకుండా చాలామంది స్వయంభూలుగా ప్రకటించుకొని వాళ్ళకు వాళ్ళే గురువుగా ప్రకటించుకొని మొత్తం ఇప్పుడు వాళ్ళు కూడాను గృహస్థులుగా ఉంటూ అనేక కర్మలు, యజ్ఞ యాగాలు వాళ్ళు చేస్తున్నారు. వాస్తవానికి వాళ్ళు సన్నాసులే తప్ప సన్యాసులు కాదు. సన్యాసి అంటే ఏంటి? మొత్తం శారీరకమైనటువంటి, మానసికమైనటువంటి, వాక్కు సంబంధించినటువంటి అన్ని కర్మలు త్యజించి ఆత్మస్వరూపతత్వములో సదా సదా నిలిచి ఉండడమే. అన్ని మిగతా వ్యావహారికమైనటువంటి నామరూపాత్మమైన ప్రపంచాన్ని విస్మరించి ఆత్మస్వరూపతత్వంలో నిలిచి ఉండడాన్ని సన్యాసం అంటారు. అందుకే సన్యాసం తీసుకునేటప్పుడు వ్యక్తి మరణిస్తాడు. మరణించిన తర్వాత వారికి వారే శ్రాద్ధం చేసుకుంటారు, విరజాహోమం చేస్తారు. విరజాహోమంలో శరీరము, వాక్కు, మనసు, ఇంద్రియములన్నీ కూడాను ఆహుతిస్తారు. ఆ తర్వాత బ్రహ్మస్వరూపానికి వ్యవహారం కోసం గురువు ఒక నామధేయం ఇస్తారు. ఆనంద స్వరూపుడు, బ్రహ్మానంద స్వరూపుడు. అలాంటి సన్యాసి సమాజంలో వచ్చి సమాజ కార్యక్రమాల్లోనూ అన్నిట్లోనూ తలదూర్చడం వలన ఆ సన్యాసికి అభాస్పాల, అపకీర్తి, మిథ్యాచార అంటారు. వాళ్ళు నిజమైనటువంటి సన్యాసులు కాదు, బ్రహ్మజ్ఞానులు కాదు, వాళ్ళు మిథ్యాచారులని శాస్త్రంలో పదే పదే చెప్పి ఉన్నారు.